అగ్గి మీద నడిస్తే కాళ్ళు కాలుతాయా కాలవా? మీరే చెప్పండి. ఖచ్చితంగా కాళ్ళు అయితే కాలుతాయి కదా. కానీ ఇక్కడ మన భారతంలో అయితే అగ్గి మీద నడుస్తారు, అస్సలు వాళ్ళకి ఏమని కూడా ఉండదంట. అదే కదా మనకు అమ్మవారి శక్తి అనేది. ఇక్కడ ద్రౌపది అమ్మవారిని అయితే అలంకరించేసి గుడి నుంచి అయితే అగ్గి తొక్కే దగ్గర ప్లేస్ కి అయితే తీసుకొని అయితే వెళ్తున్నారు. లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదా, భారతం జరుగుతుంది మా ఊర్లో, ఎలా ఏంటి అని నేను లాస్ట్ పార్ట్ లో అయితే పెట్టాను. ఈ పార్ట్ లో మనం చూసేద్దాము, అసలు అగ్గి మీద నడుచుకొని వెళ్తే కాళ్ళు అయితే అస్సలు కాలవంట వాళ్ళకి. సో ఎలా ఏంటి అని ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా అయితే అమ్మవారిని అయితే తీసుకొని అయితే వెళ్తూ ఉన్నారు. ద్రౌపది అమ్మవారిని ఫస్ట్ అగ్నిగుండం చుట్టూ మూడు సార్లు అయితే తిప్పి ఒక దగ్గర కూర్చొని పెట్టి పూజలు అయితే చేస్తారు. ఇక్కడ మనకు వీడియోలో చూసినట్లు ఫస్ట్ చూసారా, మల్లెపూలు అనేది వేస్తున్నారు. అస్సలు ఏ మాత్రం కాలదంట. సో మొత్తం ఫోర్ సైడ్స్ మొత్తం చెక్ చేసి తర్వాత అమ్మవారిని అయితే తీసుకొని అయితే వెళ్తున్నారు. ఫస్ట్ అమ్మవారిని నడుచుకొని వెళ్తే తర్వాత ఎవరైతే మొక్కొని ఉంటారో వాళ్ళందరూ కూడా వెళ్తారు. చాలా మంది చెప్పింది కూడా భక్తులు ఏదైనా కోరిక కోరుకొని ఆ కోరిక నెరవేరితే నెక్స్ట్ వాళ్ళైతే అక్కడ వచ్చి నెక్స్ట్ ఇయర్ అగ్గి తొక్కుతారంట. అంత పవర్ఫుల్ అన్నమాట. అందుకని చెప్పి భక్తులందరూ కూడా చాలా మంది శ్రద్ధతో భక్తితో అయితే అగ్గినైతే తొక్కుతూ ఉన్నారు. మీరు కానీ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే like, share and subscribe to our channel.